హైదరాబాద్ జేఎన్‌టీయూలో జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఈఓ వికాస్ రాజ్తో కలిసి గవర్నర్ తమిళిసై పాల్గొన్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్లో అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, జేఎన్‌టీయూలో జాతీయ ఓటర్ దినోత్సవంలో గవర్నర్ తమిళిసై కొత్త ఓటర్లకు ఎలాంటి సూచనలు చేశారు?
శ్రీచంద్ర, జాతీయ 14వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సంఘం పలు కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా జేఎన్టీలో జరిగినటువంటి ఓటర్ దినోత్సవం కార్యక్రమంలో గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్, అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ పార్థసారథి, ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ తదితరులు పాల్గొన్నారు. అయితే యువత నిర్లిప్తంగా ఉండొద్దని, ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని గవర్నర్ కోరారు. అదేవిధంగా IT కంపెనీలు ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువ నమోదవడాన్ని గవర్నర్ చాలా ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు చేసుకోవాలని చెప్పేసి గవర్నర్ కోరారు. అదేవిధంగా ఎన్నికల పోలింగ్ బూత్లలో కొన్ని సదుపాయాలు కూడా కల్పించాలని చెప్పేసి రాష్ట్ర
Thank you Chandrasekhar, thank you.